magha puranam 25వ అధ్యాయం. సులక్షణ మహారాజు వృత్తాంతం. వంగదేశమును సూర్యవంశపు రాజగు సులక్షణ మహారాజు పరిపాలించుచుండెను. అతనికి 100 భార్యలు కలరు. అతడు గొప్ప ధైర్యవంతుడు, బలవంతుడు, ధర్మపాలకుడు. తన దేశ ప్రజలకే ఆపద వచ్చినను తనదిగా భావించి తన్నివారణోపాయం చేసేవాడు. సులక్షణ మహారాజు ఎంతటి రాజాదిరాజైనను, ఎంతటి తరగని సంపత్తివాడైనను నేమి లాభం? అపుత్రస్య గతిర్నాస్తి అనున్నట్ల పుత్ర సంతానం లేకపోవటచే తనకు గతులు లేవు కదా. కాగా తన వంశం ఎటుల అభివృద్ధి చెందును? తనతో తన వంశం అంతరించిపోవలసిందేనా అని దిగులు చెందుతూ ఉండెను. ఒకనాడు తాను తన రథమెక్కి నైమిశారణ్యమున గొప్ప తపశ్శాలురు ఉన్న ప్రదేశానికి వెళ్ళెను. అక్కడ తపోధనులందరూ తపస్సు చేసుకొనుచుండిరి. వారికి సులక్షణ మహారాజు నమస్కరించి ఇట్లు పలికెను: మునిశ్రేష్ఠులారా, నేను వంగదేశాధీశుడను. నా పేరు సులక్షణుడందురు. నాకు 100 భార్యలు అయిననేమి ఒక్క సంతానమైనను కలుగలేదు. కాన నాకు పుత్ర సంతానం ఎట్లు కలుగునో వనరింపుడని అంజలి ఘటించి ప్రార్థించాడు. మహారాజు పలుకులకు మునిశ్రేష్ఠులు విని జాలినుందిరి. రాజా, నీవు సంతానహీనుడవటానికి కారణమేమనగా పూర్వజన్మలో నీవు సౌరాష్ట్రమును పాలించియుంటివి. ఆ జన్మలో ఒక్క మాఘస్నానమైనను చెయ్యలేదు, ఒక్క దానమైనను ఇవ్వలేదు. ఒక సద్బ్రాహ్మణునకు గుమ్మడికాయనైనా దానం చేసియున్నచో ఈ జన్మలో పుత్ర సంతతి కలిగి ఉండేది. కాన వెనుక కర్మఫలం వల్లనే నీకీ జన్మలో పుత్ర సంతతి కలగలేదు. ఎవరు మాఘమాసంలో శుద్ధ సప్తమి రోజున కూష్మాండదానం చేయుదురో వారికి తప్పక పుత్ర సంతానం కలుగగలదు. ఇందుకు సందేహమేమీయును లేదు అని చెప్పి ఒక ఫలమును మంత్రించి రాజునకిచ్చి, దీనిని నీ భార్యలచే సేవింపజేయము అని పలికిరి. మహాభాగ్యమని ఫలమును కండకద్దుకొని ఇంటికి వెళ్ళిపోయినాడు. భర్త రాకవిని పట్టమహిషులు ఎదురేగి మంగళహారతులిచ్చి సేద తీర్చిరి. రాజు తెచ్చిన మంత్రఫలం గురించి వివరించి భోజనానంతరం సేవింపుడు అని చెప్పి తన గదియందు ఫలమును భద్రపరిచి తాను భోజనశాలకు పత్నులతో వెడలిపోయెను. 100 భార్యలలో కడపటి భార్యకు మిక్కిలి ఆశ కలిగి ఫలమంతయు నేనే భుజించేదానని తలపోసి రహస్య మార్గమున రాజు పడక గదిలోనికి వెళ్ళి ఆ ఫలమును భుజించి ఏమీ ఎరుగని దానివలే అందరితో కలిసి తిరుగుతుండెను. మహారాజు తిరిగి వచ్చి చూడగా ఆ ఫలము లేదు. సేవకులను రాణులను తర్కించి అడుగగా వారు తమకు తెలియదని చెప్పిరి. తుదకు చిన్న భార్య తాను చేసిన పనిని చెప్పెను. రాజు ఏమీయూ చేయలేక ఊరకుండెను. కొన్నాళ్లకామె గర్భవతి అయ్యెను.
మహారాజు మునుల మాట ఫలించింది కదా అని సంతుష్టుడయ్యెను. చిన్న భార్య ఇట్లు గర్భవతి అవ్వడం మిగిలిన భార్యలకు ఇష్టం లేదు. ఆమె గర్భము పోవుటకై వారన్నీయో ప్రయత్నములను చేసిరి. కాని దైవబలం వలన అవి అన్నీయూ వ్యర్థములాయెను. కాని వారు చేసిన ప్రయత్నం వల్ల, గర్భపాతమునకిచ్చిన మందుల వల్ల చిన్న భార్య మతి చెడెను. ఎవరికీ తెలియకుండా అడవిలోనికి పారిపోయెను. ప్రయాణపు బడలికకు ఆమె అలసెను. ఒక పుత్రుణ్ణి కని ఎదలు తెలియక పడియుండెను. గృహలోనున్న పులి బాలింతను ఈడ్చుకొని పోయి భక్షించెను. అప్పుడే పుట్టిన బిడ్డ రక్తపు ముద్దగా ఉండి దుఃఖించుచుండగా హంసల గుంపు వచ్చి రెక్కలను చాపి ఎండా మొదలగు బాధలు ఆ శిశువునకు లేకుండా చేసినది. తేనె పండ్ల గుజ్జు మున్నగు వాటిని బాలునకు పెట్టి ఆ పక్షులు వానిని రక్షించినవి. బాలుడు పక్షుల పెంపకమునకు అలవాటు పడి అచటనే తిరుగుతుండెను. సరయూ నదీ తీరమున అతడాడుకొనుచుండగా హంసలు నదిలో విహరించేవి. ఒకనాడు పవిత్ర దినమగుట వలన సమీప గ్రామముల వారు సకుటుంబంగా ఆ సరస్సునందు స్నానమాడవచ్చిరి. అట్లు వచ్చిన వారిలో ఇద్దరు భార్యలుండి సంతానము లేని గృహస్థుడొకడు వారితో పాటు స్నానమునకు వచ్చెను. అచట తిరుగాడుచున్న బాలును చూసి ముచ్చటపడి ఇంటికి గొనిపోవలనని తలచి, ఈ బాలుడు ఎవరి సంతానము, అడవిలో ఏల విడువబడెను అని ఎంత ఆలోచించినను వానికి సమాధానం దొరకలేదు. వనమున జలమున గర్భమున ఎచటనున్న వానినైనను రక్షించి పాలించువాడు శ్రీమన్నారాయణమూర్తియే కదా అని ఆయనే నాకీ బాలుణ్ణిట్లు చూపినాడని తలచెను. బాలుని ఇంటికి కొనిపోయెను. సవతులైన వాని ఇద్దరు భార్యలు ఎవరికి వారు వారే ఆ బాలుణ్ణి పెంచవలెను అని పరస్పరము వివాదపడుచుండిరి. ఈ విధంగా 2 సంవత్సరములు గడిచెను. ఒకనాడు ఆ గృహస్థుడు ఇంటలేని సమయంలో పెద్ద భార్య ఆ బాలుణ్ణి అడవిలో విడిచి వచ్చెను. ఇంటికి వచ్చిన గృహస్థు బాలుణ్ణి ఎంత వెదికినను కనిపించలేదు. magha puranam 25వ అధ్యాయం సమాప్తం.